అందరికీ నమస్కారం అండి. భీష్మాష్టమి సందర్భంగా దీని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. రథసప్తమి తరువాత వచ్చే రోజునే భీష్మ అష్టమిగా పిలుస్తాము. ఎందుకంటే భీష్ముడు అంపశయ్యం మీద ప్రాణత్యాగం చేసిన రోజు ఇదే కనుక. ఆ భీష్మ పితామహుని తలుచుకుంటూ మనిషిగా పుట్టిన ప్రతి వారు నీటిని తర్పణంగా విడవమని చెప్పింది శాస్త్రం. 46 రోజుల పాటు అంపశయ్య మీద ఉన్న కురువృద్ధుడు ఈ రోజున భీష్మాష్టమి తన ఇష్ట ప్రకారం ప్రాణాలను వదిలాడు. సాధారణంగా తండ్రి బ్రతికి ఉన్నవారు తర్పణాలు ఇవ్వడానికి అర్హులు కాదు. కానీ భీష్మ తర్పణం విషయంలో ఆ నియమాన్ని పాటించరు. అంతటి ప్రత్యేక స్థానం భీష్ముడికి ఉంది. భీష్మ పితామహుడికి సంతానం లేకపోయినా మరణించాక ఈనాటికి పితృతర్పణాలు అందుతూనే ఉంటాయి. అంతటి మహత్తరమైన వ్యక్తిగా భారత కథలో నిలిచిపోయిన మహోన్నతుడు భీష్మ పితామహుడు. ఈయనకు ఇంత మహత్యం సిద్ధించడానికి ఆయన గుణశీలాలే ప్రధాన కారణమని, మహాతపస్వి అయిన భీష్ముడు పితృభక్తికి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి, శౌర్య సంపదకు ఓ గొప్ప ఉదాహరణని, అంతేకాదు ఈయన అపారమైన శాస్త్ర విజ్ఞానాన్ని, ధర్మతత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని కూడా చక్కగా అవగతం చేసుకున్నారు. భీష్మునిలోని భగవత్ తత్వాన్ని గ్రహించిన కృష్ణుడు ఈయననెంతగానో ప్రశంసించాడు. అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణ భగవానుడి ప్రోత్సాహంతోనే సాక్షాత్తు ధర్మదేవత తనయుడి అయిన ధర్మరాజుకు గొప్ప జ్ఞానాన్ని ప్రబోధించాడు. వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్ష ధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీ ధర్మాలు, దాన ధర్మాలు, ఇలాంటి ఎన్నెన్నో ధర్మాలను గురించి ధర్మరాజుకు ఉన్న ధర్మ సందేహాలన్నిటికీ తీర్చి చక్కటి సమాధానమిచ్చారు భీష్ముడు. వినగానే ఎవరైనా అర్థం చేసుకోగల తీరులో అవన్నీ మహాభారతం శాంతి అనుశాసనిక పర్వాలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఈ కథలను ధర్మరాజుకు చెబుతున్న సమయంలో వ్యాసుడు లాంటి గొప్ప గొప్ప ఋషులు కూడా మంత్రముగ్ధులైనట్లు వింటూ ఉండిపోయారు. కృష్ణతత్వాన్ని బాగా అవగతం చేసుకున్నవాడు కనుకనే కృష్ణుని గొప్పతనం గురించి దుర్యోధనుడికి సైతం చెప్పగలిగాడు. రాజసూయాగ సమయంలో అగ్రతాంబూలం ఎవరికివ్వాలని సందేహం కలిగినప్పుడు అక్కడున్న వారిలో దీనికి అర్హుడు ఒక కృష్ణుడే అని అందరికీ తెలియజేశాడు భీష్ముడు.
కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడిని రక్షించేందుకు చక్రాయుధంతో తన మీదకు కృష్ణుడు పరిగెత్తుకొస్తున్న ఆయనను ఎదిరించక ఆయన చేతిలో మరణించే భాగ్యం కోసం ఎదురుచూశాడు భీష్ముడు. అన్నిటికీ మించి భీష్మాచార్యుడు ఆనాడు ధర్మరాజుకు ఉపదేశించిన విష్ణు సహస్రనామాలు ఈనాటికి ప్రజల నాలుకల మీద నానుతూనే ఉన్నాయి. ఆదిశంకరాచార్యులు భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలకు భాష్యాన్ని రాసినట్లుగానే ఈ విష్ణు సహస్రనామాలకు కూడా విశేష భాష్యం చెప్పారు. అంతటి మహత్తరమైన భగవద్భక్తి దాగి ఉన్న విష్ణు సహస్రనామాలు చెప్పడం ఒకటి చాలు భీష్ముడు మహత్యాన్ని గురించి తెలుసుకోవడానికి. భీష్మ పితామహుడు ఇలా భక్తి, జ్ఞాన తదితరాల గొప్ప కృషి చేసినందువల్లనే ఈయన మార్గదర్శకుడిగా నిలుస్తున్నాడు. అన్నిటికంటే మించిన విశేషం ఏంటంటే ఆయన వివాహం చేసుకోలేదు, పిల్లలు లేరు. కానీ ఇలా అపుత్రుడిగా మరణించినప్పటికీ సాంప్రదాయాన్ని పాటించే వారంతా తమ పితరులకు పితృతర్పణాలు ఇచ్చేటప్పుడు భీష్మ పితామహుడికి కూడా తర్పణాలు అర్పిస్తూ ఉంటారు. అందరికీ అలా ఆయన పితామహుడు అంటే తాతలాంటి వాడయ్యాడు. అంతటి గొప్పతనం కేవలం ఆయన ప్రతిజ్ఞ పాలన, పితృభక్తి, సుశీల సంపద వలనే లభించాయని భీష్మాచార్యుడు అందరికీ ఆదర్శప్రాయుడుగా, మార్గదర్శకుడిగా నిలుస్తూ ఉన్నారు. భీష్మాష్టమి నాడు తర్పణములు చేసినట్లయితే సంవత్సర కాలంలో చేసిన పాపములన్నీ నశిస్తాయని చెప్పబడింది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.